హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు హరిప్రియ, Hari Garden. ఈరోజు మీకు ఒక వీడియో పెట్టబోతున్నాను. వీడియో ఏంటంటే మన అందరినీ కాపాడే భూమాత గురించి నాకు ఏదో ఆలోచన వచ్చింది. మీ అందరితో కూడా నేను షేర్ చేసుకోవాలని మీకు చెప్పదలుచుకున్నా నేను. ఆ భూమాత భూదేవికి ఎట్లా అంటే ఎటువంటి లక్షణాలు అసలు అద్భుతమైన, ఎవరు మనం ఊహించని రీతిలో ఆ సృష్టి ఎంత గొప్పదో ఆ సృష్టి గురించి మీకు నేను చెప్తా అనుకుంటున్నా. ఆమె అసలు భూమి మీద వేసినది ప్రతి వస్తువును తన లోపల ఐక్యం చేసుకుంటుంది. ఏంటేంటి ఇనుము కొన్ని రోజులకు తుప్పబట్టి అందులో మట్టిని చేసేసుకుంటుంది, ఇనుప ముక్కలను కూడా. మళ్ళీ కర్ర, ప్రతిదీ, ప్రతి చెట్టు, ప్రతి మొక్క అన్నీ కూడా కొన్ని రోజులకు ఒక వస్తువు ప్లాస్టిక్ కానీ అది కానీ కొన్ని సంవత్సరాల తర్వాత అయినా ప్లాస్టిక్ను కూడా తన మట్టిలో కలిపేసుకుంటుంది. అట్లాంటిది ఎంత గొప్ప గుణం ఉన్నదంటే అసలు ఆమెకు ఉన్న గుణము చెప్పాలంటే అయితే ఎంత అద్భుతమైన అమ్మ తల్లి అంటే, అమ్మ అంటే ప్రతిదాన్ని కూడా ఆమె జీర్ణించుకుంటుంది, తన లోపల కలిపేసుకుంటుంది. అంత గొప్ప తల్లి మన భూమాత భూదేవి. అయితే అదే మనకు కావాల్సిన, మనుషులకు కావాల్సినది ఇప్పుడు మనకు ఆకు కూరలు కానీ, కూరగాయలు కానీ, ప్రతి చెట్టు పండ్ల చెట్లు కానీ అన్నీ కూడా మళ్ళీ ఆమెనే ఇస్తుంది మనకు. ఆమెనే ఇచ్చి అసలు ఎంత అద్భుతం అండి, ఎంత పెద్ద ఇనుము కర్ర, పెద్ద పెద్ద వృక్షాలను ఎన్నిటినో ఒక ఫుల్ వర్షం పడితే కూడా ఎంత వరదలు, వర్షాలు, ఎంత వాన వచ్చినా కానీ మళ్ళీ మనకు ఎవ్వరికి ఇబ్బంది కాకుండా తన లోపల తీసేసుకోవడం, మనకు మంచి మార్గాన్ని చూపిస్తూ అంత గొప్ప మనస్తత్వం ఎవరికైనా ఉంటుందా? ఒక భూమాత తప్ప ఎవరికీ లేదు, భూదేవికి తప్ప.
అదే భూమాత మళ్ళీ మనకు బ్రతకడానికి, మన ప్రాణవాయువునిచ్చడానికి మంచి పెద్ద పెద్ద వృక్షాలను, చిన్న చిన్న మొక్కలను, ఆహారం మనం తీసుకోవడానికి చిన్న చిన్న మొక్కలను, పెద్ద పెద్ద వృక్షాలను మన ప్రాణం కాపాడడానికి, మంచి గాలి ఇచ్చడానికి ఎన్నో వృక్షాలను మనకు సృష్టిస్తున్నది. అదే అంత పెద్ద ఇనుమును, నాకు సందేహం ఏందంటే అంత పెద్ద ఇనుము, అంత పెద్ద ప్రతిదాన్ని కూడా తన మట్టిలో కలిపేసుకునే గుణమున్న దాన్ని మళ్ళీ చిన్న చిన్న మొక్కలు, ఎంత చిన్న గింజలు ఎంత ఉంటాయండి మనం, ఇంతంత చిన్న గింజలు. అదైతే మనం ఆకుకూర విత్తనాలు అయితే మన కంటికి కొన్ని మనకు చల్లిన తర్వాత అవి కనిపించనే కనిపించవండి. అంత చిన్న సూక్ష్మంగా ఉంటాయి, ఆవాల కన్నా తక్కువ చిన్న సైజులో ఉంటాయి. దాన్ని మళ్ళా ఇంత మన వృక్షాలు చేసి మనకు ఆహారంగా ఇస్తున్నది. ఎంత గొప్ప అద్భుతమైన మనస్తత్వం. అమ్మ మనస్తత్వము, భూదేవి మనస్తత్వము రెండు సేమ్ అంటారు చూడండి. అదే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. అమ్మకు భూమికి ఏది సాటి రాదు అని. నాన్న కూడా గొప్పవాడే. నాన్నంటే ఆకాశము అనుకోవాలి మనం. నాన్న అంటే భూమితో పోల్చుకోవడానికి అమ్మను అని అంటారు కదా. అంటే అంత అద్భుతమైన చిన్న చిన్న మొక్కలు, ఇంత విత్తనాన్ని వర్షం వస్తే ఆ మొక్క పగిలి అందులోకి వెళ్ళి చెట్టు ఉత్పత్తి అవుతుంది. అదే ఎండిపోయిన చెట్టు ఉంటుంది, ఆడ కింద పడిపోతుంది అనుకో, దాన్ని ఏదో రూపకంగా తన లోపల ఐక్యం చేసుకుంటుంది. ఎంత అద్భుతమైన గుణం అంటే అంత అద్భుతమైన గుణం అండి. ఈ వీడియో నేను మీకు ఎప్పుడు పెట్టాలి అని ఎన్నో రోజుల నుంచి. ఇంకోటి ఆమె గురించి మనం ఏం చెప్పగలుగుతాం? మహాతల్లి, మహాతల్లి గొప్పది, చాలా గొప్ప. ఎన్ని మనకు వసతులు ఇస్తున్నది, ఎన్ని ఈ నేల మీద మనకు ఆ భగవంతుడు ఇచ్చిండు అని అంటారు, కానీ కాపాడేది భూదేవి కాపాడుతున్నది మనల్ని. ప్రతి అడుగు కూడా మనకు ఆమె పైన పెట్టింది మనకు నడకే లేదు కదా అండి. ఒక్క అడుగుతో ప్రయాణం చేయాలన్నా ఎక్కడైనా నేల తల్లే మనకు. అట్లా అదే మాదిరిగా అమ్మ కూడా అండి గొప్పదండి. ఇప్పుడు మన శరీరం ఉన్నది చూడండి, మన శరీరం లోపల ప్రతి దాన్ని కూడా, అంటే ఇప్పుడు తీసుకున్నా కాబట్టి అమ్మను కూడా తీసుకున్న అందులో కాబట్టి అమ్మ గురించి కూడా చిన్నగా ఇట్లా చెప్దామని. అదే మరి మనం తినేవాళ్ళైతే చికెన్లు, మటన్లు, ఫుడ్స్, పండ్లు, ప్రతిదీ కూడా హార్డ్ వస్తువులు, ఎంత హార్డ్ వస్తువులు తిన్నా కానీ దాన్ని జీర్ణం చేసుకొని మళ్ళా మనకు ఏ పెయిన్ రాకుండా, మనకేం పెయిన్ రాకుండా అంత జీర్ణం చేసుకునే శక్తి భగవంతుడు మనకు శరీరానికి ఇచ్చిండు. మన పేగుళ్ళల్లా మన జీర్ణశక్తి కూడా అంత జీర్ణం చేసుకొని మనల్ని మళ్ళా ఎప్పటిలానే ఉంచుతుంది. ఒక్కో రోజు బాగా హెవీగా ఎవరన్నా ఏదన్నా తింటే కూడా అవస్థ అయినా కానీ దాన్ని మెల్లగా కరిగించి మళ్ళీ మనల్ని నార్మల్ మనిషిని తయారు చేస్తుంది. అంత గొప్ప శరీరం మనది. శరీరానికి అసలు చాలా అద్భుతమైందండి ఇది. ఇది కూడా మనము, నాకు కూడా ఇది కూడా ఆలోచన పరంగా ఇది ఎట్లా చికెన్ తినేవాళ్ళు, మటన్ తినేవాళ్ళు వాళ్ళకు ఎట్లా అరుగుతున్నది. మళ్ళీ ఒకటి మనకు జన్మనిచ్చేందుకు ఒక చిన్న మాంసం ముద్దను తయారు చేసి దానికి ప్రాణం పోసి మన మళ్ళా నేలపైకి తన తన తొలి అడుగు నేలపైన వేయించుకోవడానికి ఈ భూమి గొప్పతనము ఇది. అమ్మ కూడా అంత శక్తివంతురాలయ్యి ఒక శిశువుకు జన్మనిస్తుందని అంటే అసలు మరి ప్రతిదీ జీర్ణించుకునే శక్తి ఉన్నప్పుడు అంత అంత ఒక పాపను కూడా, ఒక బాబును కూడా మోసేంత శక్తి కూడా అమ్మకి ఇస్తున్నది. ఇవి రెండు కూడా చాలా గొప్పవి కదా అండి. నేను మా అమ్మ గుర్తొచ్చినప్పుడల్లా అదే నాకు ఈ మధ్యనే అసలు ఊరికే ఇదే ఆలోచన వస్తున్నది. భూమి కూడా ఎంత గొప్ప గొప్ప గుణం ఉన్నదో అమ్మకు కూడా అంత గొప్ప శక్తి ఉన్నది అని. ఈ శక్తివంతులు ఇద్దరిని కూడా మనం ఎప్పటికి కూడా మంచి పవిత్రంగా ఉంచుకుందాము. మంచిగా మంచి అమ్మను కూడా మంచిగా చాలా బాగా చూసుకుందాము, బాగా చూద్దాము. మళ్ళీ ఈ ప్రకృతినిచ్చే ఈ చెట్లను దాన్ని నాకైతే ఆ చెట్లు ఎవరో చెట్లు చుట్టుపక్కల వాళ్ళు మాకు ఆకు రాలుతుంది కొట్టేయు అని అంటే అసలు ఇన్ని రోజుల నుంచి కొట్టేయలే, ఇప్పుడు కొట్టేయాలని నిర్ణయించుకున్నా. ఆ చెట్టు పోతుంది, ఆ చెట్లు తీసేద్దామంటేనే ఒక చెట్టు తీసేస్తా, ఇక మిగతాయి కూడా అన్ని మండలు మండలు నరికి. అసలు చెట్టు ఆకు ఇరవాలంటే, ఒక మండని ఇరవాలంటే కూడా ఎంతో భయం అవుతుంది. ఆరోగ్యానికైతే ఎంతో సహకరిస్తున్నాయి. ఎంత మంచి గాలి వెలుతురు ఇచ్చి నన్ను ఒక్క టాబ్లెట్ కూడా వాడకుండా మీ అందరి ప్రేమ, సబ్స్క్రైబర్లు మీ అందరి ప్రేమ అభిమానాలు, నా గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్స్ అందరూ మీరు ఇచ్చే బలంతో నేను ఒక గోలు కూడా మింగకుండా ఈ చల్లటి వాతావరణంలో నేను ఎంత హాయిగా ఉంటున్నానంటే మంచిగా చక్కగా ఉంటున్నా.
అందుకొరకని ఆ చెట్టు కొట్టేద్దామంటే కూడా ఏడుపే వస్తున్నది. ఈ భూమి అయితే భూమి తల్లికి మనం ఎప్పటికైనా కానీ రుణపడి ఉంటాము. ఉన్న జాగాలో మాత్రం మన ఇంటి చుట్టూ వాతావరణం అది ఇది అంతా కూడా శుభ్రంగా ఉంచుకొని మంచిగా ఆమెను కొంచెం పవిత్రంగా చూసుకునేటట్టు ఉంచుకోవాలని నా కోరిక అండి. అమ్మను కూడా ఎప్పుడు పిల్లలైనా కానీ ఏ అమ్మన్నా కానీ ఎంత భిక్షగత్తె కానీ అడుక్కొని వచ్చి పెట్టి నిన్ను ఒక గొప్పవాడిని చేస్తే కూడా అమ్మను ఎప్పుడు మర్చిపోవద్దు బిడ్డ. అసలు ఎందుకంటే అసలు ఆమె మనస్తత్వము, ఆమె నీకు కడుపులో గన్ని 9 మాసాలు మోసి భూమి మీద పడేస్తే భూమి మనల్ని ఒక మనకు జీవితకాలం భగవంతుడు ఎంత ఇస్తే అంత అంత జీవితకాలం ఈ భూదేవి కూడా మనల్ని మోస్తున్నది. అందుకొరే కానీ భూదేవి కూడా మనకు అమ్మనే, అమ్మ అమ్మనే. ఈ అమ్మలను, ఇద్దరు అమ్మలను మనం ఎప్పుడూ మర్చిపోవద్దు. ఆకాశాన్ని మనకు నీడగా ఇచ్చి వర్షాలు కురిపిస్తూ ప్రతి ఆ ఆకాశం లేనిది ఆ భగవంతుడు, ఆ వెలుతురు లేనిది మనకు ఏది జరగదు. అందుకొరకని ఆ ఆకాశం తండ్రి లాంటి వాడు, అమ్మ భూదేవికి సంబంధించినటువంటిది. ఈ ఇద్దరిని కూడా అందరు బాగా చూసుకోండి. ముసలోళ్ళైన తర్వాత బాగా చూసుకోండి. మీరు చిన్నప్పుడు ఎంత మరాం చేసుకొని చేసినా కానీ తిరిగి తిరిగి ముద్దలు తినిపించింది. ఇప్పుడు ఒక ప్లేట్ల గింతంత పెట్టి అక్కడ పడేసటానికి మీ ముల్లేం పోతున్నదిరా. ఒక్క రెండు ముచ్చట్లు మాట్లాడితే ముల్లేం మీ ధనమేమన్నా తీసుకుంటారా వాళ్ళు? చక్కగా ప్రతి అక్షరం కూడా నేర్పించింది అమ్మ నానే కదా. నాన్న నాన్న అనరా, నాన్న అనరా అని నాన్న, అమ్మ అనరా, అమ్మ అనరా అని తొలి పలుకులు అట్లా నేర్పిస్తే మీరు అన్నీ మర్చిపోయి కూడా అంత అశ్రద్ధగా కేర్లెస్గా ఉండకండి. ఉన్నన్ని రోజులు మాత్రం పోయినాక బర్రెలు గొర్రెలు కోసి అందరికీ దావతులు పెట్టుడు కాదు. ఉండంగా కనీసం ఒక్క పలకరింపు చాలు. ఏ తల్లినైనా కానీ ఒక పలకరింపు చాలు, ఏమి అడగదు. ఒకవేళ నువ్వేమైనా ఇస్తా అన్నా నాకు వద్దు కొడుకా అంటది. ఎంత పేదరికమైన ఉండని, ఎంత ఎటువంటిదన్నా కానీ నాకు వద్దు బాబు, నాకేం వద్దు బిడ్డ నాకు అని బిడ్డని అంటది, నాకేం వద్దు కొడుకా అని కొడుకుని అంటది. అందుకొరకని వాళ్ళని కూడా మంచిగా చూసుకోండి. 9 నెలల మోసిన 9 నెలలే కదా నన్ను మోసింది, ఒక 20 సంవత్సరాలే కదా నన్ను పెంచింది అని అనుకోవద్దు. ఆ 20 సంవత్సరాల అనుబంధం ఎంత ఉందో అసలు చెప్తున్నా కదా. నేనైతే ఇప్పటికీ అమ్మ నాన్న జ్ఞాపకాలతోనే జీవిస్తున్నా, అట్లే మరణిస్తా.
అందరూ అంత చూంచకున్న అవసరం లేదు కానీ కనీసం ఉన్నన్ని రోజులైతే కొంచెం జ్ఞాపకంగా మీరు వాళ్ళని బాగా చూసుకోండి. ప్రతి అడుగు కూడా, ప్రతి ముఖం అసలు ఏ గక్కడ వెళ్తుంటే గక్కడ బండ తగులుతుంది బిడ్డ, ఇటు వెళ్ళకు బిడ్డ, అటు వెళ్ళకు బిడ్డ, జాగ్రత్తగా మెల్లగా వెళ్ళు బిడ్డ. నేనైతే ఇప్పటికి కూడా నా కొడుకులు వస్తే, నా బిడ్డలు వస్తే మెల్లగా జాగ్రత్తగా వెళ్ళు అంటే మా సార్ నవ్వుతుంటాడు. ఇంకా చిన్నపిల్లలు వాళ్ళు, వాళ్ళకి ఏం చెప్తున్నావురా అంటాడు. వాళ్ళు పోయినాక అంటాడు, నీకు చాదస్తమైందిరా గంత ఎందుకు చెప్తున్నావు అని అంటే, అది చాదస్తం కాదు, అది అనుకోకుండా వచ్చేది, అమ్మ దగ్గర నుంచి వచ్చే మాటనే అది. అంటే నాకేమన్నా అయినా సరే కానీ ఆ పిల్లలు బాగుండాలని కోరుకునేదే అమ్మ. అట్లా మనమందరం ఆరోగ్యంగా, బాగా సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనకు ఈ నేల తల్లి ఇన్ని వృక్షాలనిచ్చి, మంచి చల్లటి గాలినిచ్చి, మంచి కూరగాయలనిచ్చి, ఇన్ని రకాలుగా మనల్ని కాపాడుతుంది ఈ భూదేవి తల్లి. ఈ భూదేవి కూడా రోజు ఒక్కసారి ప్రొద్దున లేచినాకనే భూమికి నమస్కారం పెట్టుకొని లేవాలని నేను అందరికీ మనవి చేస్తున్నా. తప్పకుండా మనకు మంచి జరుగుతుంది. అమ్మను గుర్తు చేసుకొని భూదేవికి నమస్కారం పెట్టుకోండి రోజు ప్రొద్దున లేవగానే. నేనేదో చాదస్తంగా చెప్తున్నా అనుకోకండి, నాకు తోచింది. నాకెందుకో ఈ మధ్య ఊరికే అనిపిస్తుంది. మా అమ్మ గుర్తొచ్చినప్పుడల్లా నాకు ఇదే గుర్తొస్తున్నది. ఈ భూమి కూడా అంత గొప్పది. మా అమ్మను కూడా అందులోనే కలుపుకున్నది కదా అండి. అట్లా అమ్మ నాన్నను కూడా అందులో తీసుకున్నది. అందుకొరకని ఆమెకు అంత శక్తి ఉంది. ప్రతి దాన్ని కూడా మళ్ళా మనల్ని కూడా మట్టిగా మార్చుకునే శక్తి ఆమెకున్నది. అట్లా ఉన్నన్ని రోజులు మంచిగా ఈ నేల మీద ఆడుకుంటాము, పోయిన తర్వాత ఆమెలోన ఐక్యం చేసుకుంటుంది. అందుకొరకని ఎప్పుడు మనము భూదేవికి కూడా నేను ఇప్పటికి కూడా ఎవరిని పని మనిషిని పెట్టుకోకుండా నేనే చేసుకుంటున్నా అన్ని పనులు. అంత శక్తి కూడా ఆ భగవంతుడు ఇస్తున్నాడు. ఈ వాతావరణము, గాలి, మీ అందరి ప్రేమ అభిమానాలు నాకు వస్తున్నాయి. అందుకొరకని ఉన్నన్ని రోజులు నేను మంచిగా హ్యాపీగానే ఉండాలని కోరుకుంటున్నా. మీరందరూ కూడా మంచి చల్లగా ఉండాలి, మంచిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. అందులో నేను ఒకదాన్ని మీతోని ఇట్లనే మాట్లాడుకుంటా ఉండాలని Hari Garden మాట. మీకు ఏమైనా చాదస్తం అనిపించినా కానీ ఏం కాదండి, నాకు మెసేజ్ గిట్ల ఎందుకు మాట్లాడినామని మెసేజ్ పెట్టవచ్చు. మంచిగా అనిపిస్తే మంచిగా పెట్టండి.